ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం మరి కాయిను మరియు హేబేలు కథ గురించి మనం విందాం. కాయిను హేబేలు కథ ఆదికాండ పుస్తకములో 4వ అధ్యాయంలో మనం చూడవచ్చు. కాయిను మరియు హేబేలు ఆదాము మరియు అవ్వల యొక్క కుమారులు. కాయిను ఒక రైతు, పంటలు పండించేవాడు. హేబేలు గొర్రెల కాపరి, మందలను మేపుతూ ఉండేవాడు. ఇద్దరు సోదరులు దేవునికి బలులు అర్పించారు. కాయిను నేల నుండి పండ్ల నైవేద్యాన్ని తీసుకొచ్చాడు. మరి హేబేలు తన మొదటి సంతానం గొర్రెలలో ఉత్తమమైన భాగాలను అర్పించాడు. దేవుడు హేబేలు యొక్క అర్పణను ఇష్టపడ్డాడు, కానీ కాయిను యొక్క నైవేద్యాన్ని తిరస్కరించాడు. బహుశా కాయిను యొక్క చిత్తశుద్ధి లేని హృదయము లేదా అతని అర్పణ నాణ్యత కారణంగా. అసూయ మరియు కోపంతో నిండిన కాయిను పొలంలోకి ఏబేలుని రప్పించి చంపాడు. హేబేలు ఆచూకీ గురించి దేవుడు కయ్యన్ని అడిగినప్పుడు కాయిను, నేను నా సహోదరునికి కాపలదారినా అని జవాబిచ్చాడు. దేవుడు కాయిను పనిచేసిన నేలను శపించడం ద్వారా శిక్షించాడు. తద్వారా అతనికి పంటలను పండించదు. అతను ఇతరులచే చంపబడకుండునట్లు కాపాడబడుటకై కయ్యన్ను గుర్తించాడు. కయ్యనుకు హాని కలిగించే ఎవరైనా దైవిక ప్రతీకారాన్ని ఎదుర్కొంటారని నిర్ధారిస్తుంది. అశాంతి లేని పారిపోయిన వ్యక్తిగా భూమిలో సంచరించడానికి కాయిను బహిష్కరించబడ్డాడు. కాయిను మరియు హేబేలు కథ నుండి పాఠాలు. మొదటగా అసూయ మరియు కోపం యొక్క ప్రమాదాలు. తనిఖీ చేయని అసూయ మరియు కోపం శాశ్వతమైన పరిణామాలతో విధ్వంసక చర్యలకు దారితీస్తుంది. హృదయపూర్వక ఆరాధన యొక్క ప్రాముఖ్యత. దేవుడు మన హృదయ వైఖరిని మరియు మన సమర్పణల నాణ్యతను విలువైనదిగా భావిస్తాడు, కేవలం చర్య మాత్రమే కాదు. మూడోదిగా జవాబుదారితనం మరియు పరిణామాలు. మన చర్యలకు మరియు ఇతరులపై వాటి ప్రభావాలకు మనమే బాధ్యులమని కథ మనకు గుర్తు చేస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.